అందరికీ నమస్కారం. మార్చి మూడు పుత్ర గణపతి వ్రతం, పుత్ర సంతానం, అఖండ ధనలాభం ఖాయం. హిందువులు ఏ పని చేసినా కూడా ముందుగా గణపతిని పూజిస్తారు. గణపతిని పూజించడం ద్వారా మన జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోయి మనం మన కుటుంబానికి మంచి జరుగుతుందని నమ్మకం. ఈ వినాయక చవితికి మంచి జరుగుతుందని నమ్మకం. అయితే ఈ వినాయక చవితికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అంతే ప్రాముఖ్యత పుత్ర గణపతి వ్రతానికి. ఈ నెల మార్చి మూడవ తేదీన పుత్ర గణపతి వ్రతం వచ్చింది. పాల్గొనంలో మాసంలో వచ్చే చవితి నాడు గణపతిని పూజించాలి. ఎవరైతే సంతాన సమస్యలతో బాధపడుతున్నారో, అలాగే పుత్ర సంతానం కావాలని కోరుకుంటున్నారో అలాంటి వారు ఈ గణపతి ఈ చవితి నాడు గణపతిని పూజిస్తే ఖచ్చితంగా పుత్రుడు జన్మిస్తాడు. అలాగే డబ్బు పరంగా సమస్యలున్నవారు ఈ చవితి రోజున కొన్ని పరిహారాలను పాటిస్తే నెల రోజుల్లోనే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారు. గణపతి వ్రతాన్ని ఎలా చేయాలి, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ఆర్థికంగా స్థిరపడాలన్నా, మంచి ఆరోగ్యం లభించాలన్నా, జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలన్నా, పుత్ర సంతానం కలగాలన్నా ఈ గణపతి వ్రతాన్ని ఆచరించండి. మార్చి మూడవ తేదీన చ చవితి నాడు విశేషంగా గణపతిని పూజించాలి. పుత్ర సంతానం కావాలనుకునే దంపతులు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించాలి. ఆ రోజున ఉపవాసం దీక్షను చేపట్టి వినాయకుడిని పూజించాలి. ఒక మట్టి గణపతిని తయారు చేసుకొని గణపతికి కుంకుమ బొట్లు పెట్టి మీ పూజా గదిలో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇంట్లో పూజ చేసుకోవాలి. గణపతి విగ్రహాన్ని పూలతో అలంకరించుకొని గరికతో గణపతిని పూజించాలి. గణపతి ముందు ఒక దీపం వెలిగించి గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లు, కుడుములు, ఉండ్రాలు నివేదించాలి. లేదా నువ్వులు బెల్లం కలిపి నివేదించినా సరిపోతుంది. ఈ పుత్ర సంతానం కావాలనుకునేవారు ఇలా గణపతిని పూజించేటప్పుడు పుత్ర గణపతి స్తోత్రాన్ని తప్పకుండా చదవాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం కూడా దీపం వెలిగించి ఉపవాస దీక్షను విరమించాలి. ఈ విధంగా గణపతిని పూజిస్తే పుత్ర సంతానం కలుగుతుంది. అలాగే మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. చివరిగా గణపతి విగ్రహాన్ని కదిలించి నీటిలో స్వామివారిని నిమజ్జనం చేయాలి. ఈ పాల్గొన మాసంలో వచ్చే చవితి చాలా స్పెషల్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ చవితి రోజున ఎన్నో అమృత యోగాలు రూపొందబోతున్నాయి. కాబట్టి మార్చి మూడవ తేదీన ఎవరైతే గణపతిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి చాలా మంచి జరుగుతుందని, ఈ రోజున గణపతిని పూజించలేని వారు గణపతి ఆలయానికి వెళ్ళి ఒక గరికమాలను సమర్పిస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి.
ఈ చవితి రోజున గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. అలాగే మీ ఇంటికి ధనయోగం లభించాలంటే లక్ష్మీ బీజ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు చదివితే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. ఈ చవితి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడాకులను కట్టుకోవాలి. మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి వచ్చి చేరుతుంది. మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది. భూములు కొనాలనే ఆశ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు ఈ చవితి రోజున జిల్లేడు వత్తులతో దీపారాధన చేస్తే గణపతి అనుగ్రహంతో అధిక సంపదలు కలిగి మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. గణపతి ఆధిపత్య స్థానం ఆగ్నేయ దిశ కాబట్టి ఈ చవితి రోజున మనీ ప్లాంట్ మొక్కను మీ ఇంటికి తెచ్చుకొని ఆగ్నేయ దిశలో నాటితే విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. ఈ రోజున గణపతిని పూజించేవారు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి గణపతిని పూజిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. పూజ చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పాల్గొన మాసంలో గణపతిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఇరవై ఒక్క యాలకులను తీసుకొని వాటిని ఒక దారానికి గుచ్చి యాలకుల మాలలాగా తయారు చేసి గణపతి విగ్రహానికి వేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ చవితి రోజున మీ ఇంటి గుమ్మం ముందు గణపతి చిత్రపటాన్ని పెట్టుకోండి. ఇంటి ముందు గణపతి పటం ఉంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ఈ చవితి రోజున జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీకున్నటువంటి జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. జమ్మి చెట్టు నీడలో నిలబడినా సరే మీ జాతకంలోనే అదృష్టం తాండవిస్తుంది. తెల్ల జిల్లేడు మొక్కని వినాయకుని మొక్కగా భావిస్తారు కాబట్టి ఈ చవితి రోజున వివాహం కాని వాళ్ళు జిల్లేడు చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే త్వరగా వివాహం అవుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరగాలంటే ఈ చవితి రోజున ప్రతి ఒక్క ఓం గం గణపతాయే నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ చవితి నాడు పొరపాటున కూడా డబ్బును అప్పుగా ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి డబ్బులను తీసుకోకూడదు. ముఖ్యంగా ఈ చవితి నాడు విద్యార్థులు గణపతి ముందు గుంజీలు తీస్తే మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. పెళ్ళైన ఆడవాళ్ళు గణపతి ముందు గుంజీలు తీయకూడదు. చిన్నపిల్లలు మాత్రమే గణపతికి గుంజీలు తీయవలెను. గణపతి పూజలో తులసి ఆకులను ఉపయోగించకూడదు. వ్యాపారాల్లో అధిక లాభాలు రావాలంటే గణపతికి పంచామృతాలతో అభిషేకం చేసి జామ పండ్లను నైవేద్యంగా పెడితే మీ వ్యాపారంలో రెట్టింపు లాభాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. అలాగే మీకు పట్టిన పీడ దరిద్రాలు అన్నీ పోతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే మన వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thanks for watching. ఇంతవరకు ఈ వీడియో చూసిన అందరికీ ధన్యవాదములు.